అరుణ ఫోన్ సంబంధించి మరి లాకింగ్ కోసం మరి కోర్టు అనుమతిస్తుందంటారా అన్లాక్ చేయడానికి?
చేస్తారు, తప్పులేదు. కానీ మధు,
సార్
గుడ్ ఈవినింగ్. ఏంటి ఇప్పుడు ఆ వీడియోలు ఆ మెసేజ్లు అవన్నీ బయటికి తీసి అవన్నీ మీడియాకి ఇచ్చే అవకాశం ఉందా, లేక ఎవరైతే ఆ వద్ద ట్రాప్లో పడినటువంటి వాళ్ళకి వాళ్ళ వరకన్నా పంపించి వీళ్ళు ఇది మీరేనా అని చెప్పని చెక్ చేసుకునే అవకాశం ఉందా, లేక అసలు బయటికి రానిరంటావా?
మీడియాకి సార్ సార్ ముద్దులు, ముచ్చట్లు, మర్డర్ స్కెచ్లు అన్నీ భద్రంగా ఉన్నాయి సార్.
ఓ ఏంటి ముద్దులు
బయటికి అయితే రాకపోవచ్చు, కానీ ముద్దులు, ముచ్చట్లు, మర్డర్ స్కెచ్లు సార్.
అంటే ముద్దులు ఎందుకు ఉంటాయి దాంట్లో?
లవ్ సింబల్స్, ముద్దు పెట్టినట్టు ఈమోజీలు కొన్ని, ప్లస్ దాంతోపాటు కొన్ని సింబల్స్ వచ్చే బయటపడ్డాయి సార్.
ఓహో, ఓకే ఓకే.
అంటే నెల్లూరు పోలీసులు ఎందుకనో ఎస్పీ బయట పెట్టట్లేదు, కానీ ఆయన దగ్గర మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంది. నేను కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం కూడా తీసుకుంటున్నాము. అరుణ దగ్గర ఒకటి కాదు సార్, రెండు ఫోన్లు ఉన్నాయి. ఆ రెండు ఫోన్లలో పోలీసులు వస్తారని తెలుసా లేకపోతే ఏమనుకునిందో తెలియదు, కానీ మొత్తానికైతే ప్రతి ఒక్కడిది నెల్లూరుకు సంబంధించినటువంటి నాయకులతో పాటు ఒంగోలుకు సంబంధించినటువంటి నాయకులు, తిరుపతి జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు, అంటే చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, అధికారులు, అదేవిధంగా కొంతమంది పారిశ్రామికవేత్తలు, ఈ మాట మనం ఖచ్చితంగా చెప్పగలం సార్. వాళ్ళతో జరిపినటువంటి సంభాషణలు, వాట్సాప్ చాట్లు, మెయిన్ ఎలా వీళ్ళు ఫోటోలు తీశారంటే సార్, పలానా వ్యక్తి అంటే ఇతనితో మనకు పని ఉంది అనుకుంటే అతన్ని బాగా అంటే అరుణ ముగ్గులోకి దింపుతుంది. ముగ్గులోకి దింపిన తర్వాత ఆమెతో పాటు ఇంకొక వ్యక్తిని తీసుకొని వెళ్తుంది, లేకపోతే ఇంకొక ఇద్దరినైనా సరే తీసుకొని వెళ్తుంది. తీసుకొని వెళ్ళి ఏదైనా సరే ఒక హోటల్ రూమ్ ముందుగానే బుక్ చేసుకుంటారు. ఆ హోటల్ రూమ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ బెడ్ మీద ఇతను కూర్చొని ఉండం కానీ లేకపోతే అతను పడుకొని ఉండంగా అక్కడ అరుణ ఉంటుంది. సో అరుణ ఉన్నప్పుడు ఇతనితో పాటు వచ్చినటువంటి వాళ్ళు ఫోటోలు, వీడియోలు తీస్తారు సార్. అలా తీసినటువంటి వాటన్నిటిని కూడా భద్రంగా దాచిపెడతారు. కానీ తీస్తున్నటువంటి విషయం వాళ్ళకి తెలియకుండా తీస్తారు. అది మెయిన్ సార్. ఉన్నటువంటి ఎక్కడ కూడా ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు అనే విషయం తెలియకుండా తీస్తారు. అలా తీసినటువంటి ఫోటోలు, దాంతోపాటు వాళ్ళతో మాట్లాడినటువంటి ఆడియోలను, చాటింగ్ మొత్తం హిస్టరీ ఏదైతే ఉంటుందో వాటన్నిటినీ కూడా సపరేట్గా అరుణ దాచిపెట్టుకుంది తన మొబైల్ సార్.
కాదు మధు, కాబోయే హోంమంత్రిని అలా చేయటం కరెక్ట్ కాదేమో కదా.
కరెక్టే సార్. కాబోయే హోంమంత్రి అయిపోయిన తర్వాత ఇలా చేశారు అని వాళ్ళందరినీ పట్టుకొని వచ్చి జైల్లో వేయడానికని కూడా అనుకోవచ్చు కదా సార్.
Okay okay.
లేదా హోంమంత్రి అయిన తర్వాత పక్కనే ఉన్నాడు కదా శ్రీకాంత్, సో అతనితో మొత్తం బేరసారాలైనా పెట్టిండొచ్చు. అరుణ అయితే సార్ నెల్లూరుకు సంబంధించి చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలకు సంబంధించి పారిశ్రామికవేత్తలని, కొంతమంది అధికారులను, పోలీస్ అధికారులను, ప్రధానంగా కూడా అధికారులను హనీ ట్రాప్ చేసింది సార్.
ఓకే.
హనీ ట్రాప్ చేసి పూర్తిగా వాళ్ళ దగ్గర నుంచి తన పనులు చేయించుకోవడం, పనులు చేసిన తర్వాత అతని స్థాయిని బట్టి ట్రిప్పులకు వెళ్ళడం, అలా ట్రిప్పులకు వెళ్ళేదానికి కావాల్సినటువంటి ఖర్చులన్నీ కూడా వీళ్ళే పెట్టుకునేలాగా చేయడం సార్.
Okay, right.
ఇది Aruna modus operation sir.
Okay, మనకు వచ్చినటువంటి ఇంకొక బిగ్ బ్రేకింగ్ ఏంటంటే ఆదిశంకర అటానమస్ university college ఉందట పెంచలయ్య అని.
College college.
Sir sir
ఆ పెంచలయ్యకి సంబంధించినటువంటి కాంటాక్ట్స్ లేదా వాళ్ళ దగ్గర నుంచి మనీ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా ఉంటాయంటే, ఆదిశంకరయ్య పెంచలయ్య అని అంటే ఆయన కందుకూరు మొన్న వైసీపీ టికెట్ వాళ్ళ డాటర్ కోసం అడిగారు.
ఓకే.
ఆయన పెంచలయ్యది ఇప్పుడు హాట్ టాపిక్గా నడుస్తుంది.
మొత్తం
మరి ఆయన ఏమైనా డాటర్ అంటారంట,
అవును సార్.
ఫైనాన్షియల్ అసిస్టెన్స్ మొత్తం.
ఏమైనా డాడీ అనిద్దంట. మరి ఆ డాటర్ డాడీ సంబంధాలు ఏంటో, మరి వాళ్ళకి ఏమైనా ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏమైనా ఉన్నాయో లేకపోతే ఇంకేమైనా ఉన్నాయో తెలియదు కానీ, బట్ అదొకటి బాగా ఇప్పుడు పాపులర్ కాబోతున్నట్టు అంశం.
యా.
రేపు ఎల్లుండో పెంచలయ్య పటాపంచలు కాబోతుంది పెంచలయ్య వ్యవహారం. అది కూడా ఏంటో తెలుసుకుందాము, చూద్దాం. మరి అదేంటో నాకు తెలియదు కానీ
మరి ఈవిడ దెబ్బకి మాత్రం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాత్రం చెంపలు వేసుకొని
పాపం ఆయన ఎవరికి లొంగల, ఆయన ఎవరికి భయపడలా.
ఇంకోసారి నేను రాను. అవును, అది
చూసే ఏమో మాత్రం లెటర్ ఇచ్చిన పాపానికి భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది.
యా, తనకి భయపడ్డాడు.
సరే మధు, నెక్స్ట్.